ఎక్కడికైనా హోటల్కి వెళ్ళినప్పుడు హోటల్లో ఇచ్చే పెరుగు గట్టిగా రాయిలాగా, అలాగే మనకి ఇచ్చిన బౌల్కి అతుక్కునేసి ఉంటుంది కదండి. అంత గట్టిగా పెరుగు పేరుకోవడానికి ఒక చిన్న సీక్రెట్ టిప్ అండి. అలాగే మనం సమ్మర్లో కుండ పెరుగు తెచ్చుకుంటూ ఉంటాం కదా ఇంటికి, అలా కుండ పెరుగు కూడా చాలా గట్టిగా చాలా కమ్మగా సూపర్గా ఉంటుంది కదండి. అలా ఉండడానికి ఒక చిన్న సీక్రెట్ టిప్ అనేది ఉందండి, దాన్ని మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి పాలను తీసుకోండి, క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. పాలు ఎప్పుడైనా గట్టిగా పేరుకోవడానికి క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. దీన్ని మొత్తం పాలని ఇలా వడగట్టుకొని తీసుకోండి. ఆ తర్వాత ఈ పాలల్లోకి నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ని వన్ స్పూన్ తీసుకొని వేసుకుంటున్నాను. పెరుగు అనేది గట్టిగా పేరుకోవాలన్నా టేస్టీగా ఉండాలన్నా కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇదే మన సీక్రెట్ ఇంగ్రీడియంట్. దీన్ని హాఫ్ లీటర్ పాలలోకి వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పాలల్లోకి మొత్తం అంతా కూడా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ పాలను ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే పాలని మరిగించుకున్నామో అదే బౌల్లో తోడు పెట్టకూడదు. అందుకే ఈ పాలని బాగా రెండు మూడు సార్లు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత దీన్ని మరో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఇక్కడ గడ్డ పెరుగును చూపిస్తున్నాను కాబట్టి అది మీకు గట్టిగా బౌల్కి అతుక్కో ఉందని చూపించడం కోసం నేను ఒక గ్లాస్లోను అలాగే బౌల్లోను వేసుకుంటున్నాను. రెండిట్లోనూ వేసుకొని మీకు పేరిన తర్వాత చూపిస్తానండి. మామూలుగా అయితే ఒకే బౌల్లో వేసుకొని కూడా మనం పేరబెట్టుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ చూపించడం కోసమే రెండిట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈ పాలు అనేది కొద్దిగా చల్లారి గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులోకి తోడు వేసుకోవాలి. తోడు వేసుకోవడం కోసం పెరుగుని ఇలా స్మూత్గా చేసుకున్నానండి. ఇలా స్మూత్గా చేసుకున్న పెరుగు అయితే తొందరగా పేరుకుంటుంది. దీన్ని వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ బౌల్లో వన్ స్పూను అలాగే ఆ గ్లాస్లో వన్ స్పూన్ వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్నాను. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి నైట్ అంతా కూడా అలాగే పెట్టేయండి. మార్నింగ్ లేచి చూసారనుకోండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా పేరిపోయి ఉంటుంది. అలాగే మనకి రాయి లాంటి గట్టి పెరుగు రెడీ అయిపోయి ఉంటుందండి. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ పెరుగుని ఎలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం తినేటప్పుడు తీసుకొని తింటే ఎంత బాగుంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. దీంతో లస్సీ చేసుకున్నా మజ్జిగ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో మీ అందరికీ యూజ్ అవుతుందని ఈ చిట్కాని షేర్ చేశానండి. చూస్తున్నారు కదా, పెరుగు అనేది ఎంత గట్టిగా పేరుకుందో. దీన్ని మొత్తం అంతా బోలించి తీసుకున్నా కానీ కింద పడిపోకుండా ఉంటుందండి. చూసారు కదా, ఈ గిన్నెలో ఉన్న పెరుగుని ఇలా బోలించి చూపిస్తున్నాను చూడండి, అసలు కింద పడిపోకుండా ఎంత గట్టిగా బౌల్లోనే పేరుకుందో. ఇలా గట్టిగానే బౌల్లోనే పేరుకుంటుంది, చాలా బాగుంటుంది. ఒక్క స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుంటే సరిపోతుంది, అంత బాగా గట్టిగా వస్తుందండి. ఇంట్లోనే గడ్డ లాంటి పెరుగుని మనం రెడీ చేసుకొని తీసుకోవచ్చు. ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు అలాగే లంచ్ బాక్సులు అప్పుడు కూడా మనం బాక్స్లో పెరుగుని తోడుపెట్టి పంపిస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా పేరుకుని పంపిస్తే పెరుగు అనేది గట్టిగా ఉంటుంది, కింద కదిలిపోకుండా చాలా బాగుంటుంది. అలాంటప్పుడు ఈ చిట్కా చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు కూడా ఈ సమ్మర్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి యూస్ఫుల్ టిప్ కదా.
మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మళ్ళీ మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.